అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. నా జన్మదినం సందర్భంగా మీ అందరూ కూడా మీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మీరు మెసేజ్లు పంపిస్తారు, టెలిఫోన్లో ఆశీర్వదిస్తారు, అలాగే వివిధ వివిధ రకాలుగా మీ ప్రేమని చాటుకునే ప్రయత్నం చేస్తారు. అయితే మీ అందరినీ కోరేది ఒకటే, ఏదైతే రేపు నా జన్మదినం ఉందో దాని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, నా వైపు నుంచి నేను ఈ సంవత్సరం జన్మదినం సందర్భంగా AKSHAYAPATRA FOUNDATIONకి ఒక ఐదు వందల మందికి ప్రతి రోజు కూడా భోజనం పెట్టే కార్యక్రమం కింద ఏడు లక్షల యాభై రూపాయలు నేను నా వైపు నుంచి ఇవ్వటం జరిగింది. దీన్ని AKSHAYAPATRA FOUNDATIONని, AKSHAYAPATRA కిచెన్ని మన నియోజకవర్గం పల్నాడులో ఇప్పటిదాకా లేదు. అటువంటిది నాలుగు సంవత్సరాల నుంచి ప్రయత్నించగా ఈ సంవత్సరం కొంతమంది డోనర్స్ ముందుకు రావడం జరిగింది. ఒకరు వెంకట్ గారు అమెరికా నుంచి, మరొకరు శ్రీనివాస్ గారు కాకినాడ నుంచి. వీరు ఒకరు ఎనిమిది కోట్లు, ఒకరు నాలుగు కోట్లు, దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు దీనికి కిచెన్ కట్టడానికి, అలాగే ఒక ఐదు వందల మందికి వచ్చే మూడు సంవత్సరాలు కూడా మధ్యాహ్న భోజనం పెట్టేదానికి వీరిద్దరూ కూడా ముందుకు వచ్చి దానం చేయడం జరిగింది. దీంతో మొన్న ఒక నెల నెలన్నర క్రితం మన నరసరావుపేటలో ఈ AKSHAYAPATRA కిచెన్ని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అయితే మరొక పదివేల మందికి, అంటే ఈ కిచెన్ దాదాపు పదిహేను వేల మందికి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే కార్యక్రమం దీని ద్వారా చేయబోతా ఉన్నాం. అయితే మరొక పది పదివేల మందికి మనం భోజనం పెట్టే కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన ఫండింగ్ కొద్దిగా అవసరం ఉంది. దానికి సంబంధించి మా వైపు నుంచి ఒక ఏడు లక్షల యాభై వేల రూపాయలు, అంటే ఒక ఐదు వందల మందికి ప్రతిరోజు కూడా వచ్చే మూడు సంవత్సరాలు భోజనం పెట్టేదానికి విరాళంగా నేను ఇవ్వటం జరుగుతూ ఉంది. మిమ్మల్ని కూడా కో కోరేది ఒకటే, అనవసరంగా వేరు వేరు ఖర్చులు పెట్టి వేరువేరుగా ఫ్లెక్సీలు అది ఇది అని చెప్పి అనవసరంగా దుబారా ఖర్చులు చేయకుండా మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీకు చేతనైనంత చేతనైనంతలో పది రూపాయలు ఇస్తారా, వంద రూపాయలు ఇస్తారా, వెయ్యి రూపాయలు ఇస్తారా, అది మీ ఇష్టం. ఎంత అయితే అంత మీరు ఈ AKSHAYAPATRA FOUNDATION కనుక మీరు ఇవ్వగలిగితే నిజంగా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకుంటా ఉన్నారో చిన్నపిల్లలు, వారికి మధ్యాహ్నం భోజనం, మంచి భోజనం పెట్టిన వారు అందరం అవుతాం. నిజమైన నిజంగా మనకు ఆనందం పొందే విధంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్ర పల్నాడే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, దేశం మొత్తం మీద కూడా ప్రతిరోజు AKSHAYAPATRA ద్వారా కొన్ని లక్షల మందికి మధ్యాహ్న భోజనం పెడతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా జన్మదినం రేపు సందర్భంగా మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించిన వారికి, ఆశీర్వదించబోయే వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.